హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పేశాడు మన బోయపాటి. నందమూరి బాలకృష్ణ యొక్క NBK110 110వ చిత్రం ఏమిటి, ఏ నిర్మాత తీస్తున్నాడు, ఏ దర్శకుడు దర్శకత్వం చేస్తున్నారు అన్న వార్తకి ఈరోజు పులిస్టాప్ పడ్డట్లే. గీతా ఆర్ట్స్ ఆధ్వర్యంలో అల్లు అరవింద్ నిర్మాతగా, బోయపాటి దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ యొక్క NBK110 110వ చిత్రం షూటింగ్ ప్రారంభం కాబోతున్నది. మరి అది అఖండ 2నా లేక వేరే టైటిలా అన్న విషయం మాత్రం సస్పెన్స్గా మిగిలిపోయింది. కానీ అల్లు అరవింద్ చిత్రం అంటేనే అది ప్రభంజనమని చెప్పాలి. ఎందుకంటే అల్లు అరవింద్ చిత్రం ప్రతి చిత్రం కూడా బడ్జెట్ ఎక్కువగా పెట్టడం, అది కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయటం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ యొక్క BB4 Boyapati Balakrishna కాంబినేషన్లో, అల్లు అరవింద్ సారథ్యంలో, గీతా ఆర్ట్స్ నిర్మాణ సారథ్యంలో చిత్రం తీస్తున్నారంటేనే అది ఒక ప్రభంజనమని చెప్పాలి, రికార్డులని చెప్పాలి. మరి షూటింగ్ ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అన్న విషయానికి వస్తే వచ్చే నెల ఉగాది పర్వదినాన ఈ షూటింగ్ని ప్రారంభించబోతున్నారని స్పష్టంగా మనకు తెలుస్తున్నది. మరి అఖండ 2నా లేక వేరే కథతో వస్తున్నాడన్న విషయం మాత్రం తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఏది ఏమైనా BB4 చిత్రం స్టార్ట్ కాబోతుందని స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇది నందమూరి అభిమానులకి పండగే అని చెప్పాలి. చలనచిత్ర రంగంలో ప్రభంజనం సృష్టించడం ఖాయమని ఖచ్చితంగా చెప్పేయచ్చు.